రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక బ్రాండ్ ఏంటి అంటే, ప్రతిసారి తను డైరెక్ట్ విమర్శలు చేయరు, ప్రతిసారి తన పార్టీ డైరెక్ట్ విమర్శలు చేయదు. తనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో, చంద్రబాబు గారికి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు తనకు తెలుసు, తను చెబితే వస్తారా లేకుంటే తనకు ప్రయోజనం కలిగించాలని చెప్పి ముందే ఆల్రెడీ కొన్ని టీంలు రెడీగా ఉంటాయి. వాళ్ళు యాక్టివ్ అవుతారో తెలియదు కానీ సిపిఎం పార్టీ నుండి, సిపిఐ పార్టీ నుండి, కాంగ్రెస్ నుండి ఆ వ్యవస్థలో పనిచేసే వాళ్ళు, ఇంతకుముందు పనిచేసి వదిలేసిన వాళ్ళు, మేధావులు అనబడే వాళ్ళు, రకరకాల మనుషులు వివిధ రకాల మాస్కులు పెట్టి చంద్రబాబు గారిని ప్రొటెక్ట్ చేయడం కోసం ముందుకు వస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా స్లీపర్ సెల్స్ అనాలి వీళ్ళను. వేరే వేరే పార్టీలో ఉంటారు, వేరే వేరే వ్యవస్థల్లో ఉంటారు, వేరే వేరే మాస్కులు ఉంటాయి. కానీ తనను ప్రొటెక్ట్ చేయడం కోసం మాత్రం ఎవరి పాత్ర ఏంటో కరెక్ట్గా తెలుసుకుని చేస్తూ ఉంటారు. ఇందులో ప్రధానంగా మనం మొదటి వరుసలో మాట్లాడుకోవాల్సింది కమ్యూనిస్టుల గురించి. వాళ్ళు ఎవరినైనా కనుక ఒక విమర్శ చేస్తూ ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారికి ప్రయోజనం కోణంలోనే చేస్తూ ఉంటారు అని రాజకీయాలను గమనించిన చాలామందికి అర్థమవుతుంది కూడా. అటువంటి కమ్యూనిస్టులు ఈ మధ్యకాలంలో వరుస పెట్టి జనసేన అధ్యక్షుడి మీద పంచులు, సెటైర్లు, విసుర్లు, విమర్శలు, అసలు చాలా చాలా ఎటకారం సెటైర్లు అయితే పేలుస్తూ ఉన్నారు. ఇది ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జరుగుతూ ఉంది. జనసేన అధ్యక్షుడికి కూడా తెలుసు ఇవన్నీ. మరి టీడీపీ అధినేతకు తెలిసే జరుగుతూ ఉన్నాయా? కమ్యూనిస్టులు ఇప్పుడు ఈ జనసేన అధ్యక్షుల వారిని టా అంటే కంటిన్యూస్గా విమర్శలు చేయడం వెనక డెఫినెట్లీ ఇప్పుడు కూటమిలో వీళ్ళు అంటే అధికారంలో కలిసి ఉన్నా కూడా చంద్రబాబు గారి మీద కంటే కూడా ఈయన మీద ఎక్కువ విమర్శలు చేయడం వెనక డెఫినెట్లీ టీడీపీ ప్రయోజనాలు దాగే ఉన్నాయి అని జనసేన కూడా అనుమానిస్తూ ఉంది. అండ్ ఇది ఒకటే కాదు, పిఠాపురంలో కూడా వర్మ మీద చర్యలకు జనసేన డిమాండ్ చేస్తూ ఉంది. నాగబాబు గారి పర్యటనప్పుడు కూడా టీడీపీ శ్రేణులు వర్మ అనుచరులు అంత హల్చల్ చేస్తే కనీసం టీడీపీ వైపు నుంచి వారిని ఖండించుకుంటూ కూడా లేకుంటే వాళ్ళని దారిన పెట్టే విధంగా కూడా ఒక ప్రకటన, ఒక మాట రాలేదు. మరి ఇదంతా వీళ్ళు అక్కడ వర్మను కూడా టీడీపీ అధినేతని ఏమైనా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారా? వాళ్ళ పార్టీ కూడా అక్కడ యాక్టివ్ అంటే సజీవంగా ఉండాలి, అక్కడ బలంగా ఉండేటట్లు కూడా ముందే ఏమైనా కనుక వాళ్ళు ఒక గ్రౌండ్ రెడీ చేసి పెట్టుకుంటున్నారా అని జనసేన అధ్యక్షుడు కూడా అనుమానిస్తూ ఉన్నారు. వీళ్ళేంటి అంటే, సరే వర్మకు డైరెక్ట్గా టికెట్ ఇవ్వట్లేదు, సరే ఏదైనా పదవి ఇవ్వట్లేదు, బాధ్యత ఇవ్వట్లేదు, అలాగని పొలిటికల్గా తన యాక్టివిటీస్ని ఏలేం అడ్డుకోవట్లేదు టీడీపీ. నాగబాబు గారి పర్యటన కూడా అడుగడుగున అడ్డు తగిలినా కూడా టీడీపీ ఎక్కడే కూడా ఎవరి మీద కూడా ఒక మాట కూడా అనలేదు, అటువంటి వద్దు అని కూడా చెప్పలేదు అని జనసేన కంప్లైంట్. ఈ క్రమంలోనే మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఉద్దేశం తెలుసుకోవడం కోసమేమో నాగబాబు పర్యటనలో కొంచెం ఉద్రిక్తతలకు కారణమైన కొందరు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద జనసేన వాళ్ళు పోయి కేసులు పెట్టారు. పోలీసులు ఆ కేసులు ఎఫ్ఐఆర్ కూడా చేశారు. టీడీపీ వాళ్ళ మీద పిఠాపురంలో కేసులు ఫైల్ చేశారు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. సో మొత్తం మీద తెలుగుదేశం పార్టీ తన సొంత శ్రేణులను కూడా జనసేన అధ్యక్షుడు అంటే జనసేన అధ్యక్షుడిని ఏమంటారు గ్రిప్లో ఉంచుకోవడం కోసం, తను చేజారిపోకుండా ఉండడం కోసం సొంత కా పార్టీ కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారా అని పిఠాపురంలో అయితే, పిఠాపురంలో కాకుండా టీడీపీ జనసేన వాళ్ళ టీడీపీ సోషల్ మీడియాలో చర్చించుకుంటూ ఉన్నారు. బట్ ఇటువంటి చిన్న కేసులో పోయి పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ జనసేనను అనుమానిస్తుంది, జనసేన టీడీపీని అనుమానిస్తుంది, ఇక టీడీపీ బీజేపీని అనుమానిస్తుంది, బీజేపీ టీడీపీని నమ్మదు. మొత్తం మీద ఏదైతే కలహాల సంసారం, కలహాల సంసారం. ఎవరికి వాళ్ళు పొలిటికల్గా వాళ్ళ ప్లాట్ఫామ్స్ అయితే అలాగే స్ట్రాంగ్ చేసి పెట్టుకోవాలనే ప్రయత్నం. మగ చేతులు ఇడిచి ఒంటరిగా రాలేరు, జగన్ ఎదుర్కోలేమనే భయం, చేతులు కలుపుకొని ఐక్యంగా ముందుకు వెళ్ళలేకున్నారు. మరి వీళ్ళ రాజకీయం ఏ తీరం చేరుతుందో తెలియదు కానీ జనసేన అధ్యక్షుడికైతే టీడీపీ మీద ఒక రకమైన అనుమానాలు అయితే బయలుదేరినట్లే కనిపిస్తూ ఉన్నాయి.